Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి మసాలా చపాతీ అండి. చాలా టేస్టీగా హెల్తీగా ఈ చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మసాలా అంటే గరం మసాలా కాదండి, ఏం మసాలా వేసానో మరి చూడండి. అలాగే వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో మరి దీని ప్రాసెస్ చూద్దామా? ఈ చపాతీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి సన్నగా తరుగుకున్న అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, మనం తీసుకున్న పిండికి తగ్గట్టు కారం తీసుకోవాలన్నమాట. అలాగే ఒక ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే దీంట్లోకి తగినంత కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవడం వలన చపాతీ చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి కర్రీ లేకపోయినా కూడా ఉట్టిగా తినేయచ్చు మనము, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా కొంచెం నలిగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పెరుగు వేసుకోవాలి. పెరుగు కూడా వేసుకొని మరొకసారి మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకుని ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక కప్పు రాగిపిండి వేసుకోవాలి. అలాగే 1.5 కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. రెండు కూడా ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇది వేసేసుకుని పిండి అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ యాడ్ చేయకుండా ఫస్ట్ ఈ పేస్ట్ తోటి పిండిని ఒకసారి కలుపుకుని ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల పిండి అంతటికి కూడా పేస్ట్ మసాలా అనేది పట్టి బాగుంటుంది. దీనిలోకి మనం ఏ కర్రీ అయినా వేసుకోవచ్చు, కర్రీ లేకపోయినా సరే ఉట్టిగా కూడా తినవచ్చు. గ్రీన్ చిల్లీస్ బదులు కారం కూడా వాడుకోవచ్చు, పచ్చిమిర్చి బదులు కారం అయినా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని పిండిని అయితే చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ నీళ్ళు వేసుకోకుండా కొద్ది కొద్దిగా మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో పిండిని అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టేసుకోవాలి.
ఇలా స్మూత్గా కలుపుకుంటే సరిపోతుంది. గట్టిగాను పలచగాను కాకుండా మీడియంగా కలుపుకోవాలి. ఇది ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేసుకుందాం. 10 నిమిషాల తర్వాత పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని మనం చపాతీలు అయితే చేసుకోవాలి. కాస్త పొడిపిండి చల్లుకుంటూ, ఇది రాగి పిండితో కాబట్టి మనకి అంత పలచగా అయితే రావు చపాతీలు, కాస్త పలచగాను కాకుండా మందంగాను కాకుండా చేసుకుంటే బాగుంటుంది. మనం ఇందులో పేస్ట్ వేసాం కాబట్టి ఆనియన్స్ అవన్నీ ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా చేసుకోవాలన్నమాట ఇవన్నీ కూడాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే అది రాగిపిండి కదా, మనం డైరెక్ట్ వేస్తే దానికి స్టిక్ అయిపోతుంది. సో కాబట్టి కొంచెం ఆయిల్ వేసి వేసుకుంటే స్టిక్ అవ్వకుండా ఉంటుంది. ఇలా ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్క మంటను అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం మధ్యలో ఆయిల్ వేసుకుని చక్కగా కాల్ చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ చపాతీలు అయితే రెడీ అయిపోతాయి. కొంచెం మందం ఉన్నాయి కాబట్టి మెల్లగా కాల్చుకోవాలి ఈ చపాతీలని. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం చపాతీలు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడూ నార్మల్గా గోధుమ పిండితోనే కాకుండా ఇలా మనం రాగి పిండి కానీ జొన్న పిండి కానీ ఇలా యాడ్ చేసుకుంటూ చేసుకుంటే చక్కగా హెల్తీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా చపాతీలు అయితే చేసేసుకోవచ్చు. ఇంకా చపాతీలన్నీ కూడా రెడీ అయిపోయి చూసారు కదా, మంచిగా రాగి పిండితో చపాతీలు ఈ విధంగా చేసుకోవాలో. ఇలా చేసుకోవడం వలన ఏంటంటే మనము ఈ ఆనియను, కారము, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నాం కదా, సో కర్రీ ఏం అవసరం లేకపోయినా పిల్లలకి ఈ విధంగా లంచ్ బాక్స్లో పెట్టేయచ్చు అనమాట. మరి చూసారు కదండి, ఎంతో టేస్టీగా హెల్తీగా రాగి చపాతీ ఎలా చేసుకోవాలన్నది. నేను మన ఇష్టమే, మనకి ఏ కర్రీ ఇష్టమైతే ఆ కర్రీతో తీసుకోవచ్చు. మేమైతే దీంట్లోకి చికెన్ అయితే చేసామన్నమాట. సో చాలా సూపర్ టేస్టీగా ఉంది. ఈ రెసిపీ కనుక నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. మరి చూసారు కదండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే రాగి చపాతీకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.